రోడ్డు భవనాల శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పుట్టినరోజు సందర్భంగా తిప్పర్తిలోని బాలుర బాలికల ఉన్నత పాఠశాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు నగదు ప్రోత్సాహకాలను జిల్లా congress పార్టీ అధికార ప్రతినిధి పాషం నరేష్ రెడ్డి అందజేశారు.
రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పుట్టినరోజు సందర్భంగా తిప్పర్తిలోని బాలుర బాలికల ఉన్నత పాఠశాలలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు నగదు ప్రోత్సాహకాలను జిల్లా congress పార్టీ అధికార ప్రతినిధి పాషం నరేష్ రెడ్డి అందజేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు నరసింహనాయక్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు. ఐదు వందల పైచిలుకు మార్కులు సాధించిన ఎనిమిది మంది విద్యార్థులకు నగదు ప్రోత్సాహకాలు ఇవ్వడం జరిగింది. విద్యార్థుల కెరీర్లో ఉపయోగపడే విధంగా ఆక్స్ఫర్డ్ డిక్షనరీలు బహుకరించారు. ఈ సందర్భంగా ప్రదీప్ రెడ్డి ఫౌండేషన్ సీఈఓ కోనారెడ్డి మాట్లాడుతూ ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు, విద్యార్థులను ఆ విధంగా సన్నద్ధపరిచిన ఉపాధ్యాయులను అభినందించారు. మండలానికి మంజూరు చేయబడిన ప్రభుత్వ జూనియర్ కళాశాలను తగిన విధంగా ప్రోత్సహించి వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. పాషం నరేష్ రెడ్డి మాట్లాడుతూ మంచి మార్కులు సాధించిన విద్యార్థులను అభినందిస్తున్నాము. విద్యార్థులు తిప్పర్తి పాఠశాలకు గర్వకారణమైనందుకు ఈ పాఠశాల పూర్వ విద్యార్థిగా గర్విస్తున్నాను. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్ఫూర్తితో సామాజిక సేవ చేయాలనే ఉద్దేశంతో విద్యార్థులను ప్రోత్సహిస్తున్నామన్నారు. ఉన్నత పాఠశాల మాజీ విద్యార్థుల కమిటీ ఏర్పాటు చేసి పాఠశాల అభివృద్ధి కొరకు కృషి చేస్తాము. ప్రస్తుత సంవత్సరం సాధించిన ఫలితాలు ప్రస్తుత రాబోయే విద్యార్థులకు స్ఫూర్తినివ్వాలని ఆశిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Nalgonda market committee chairman Jukuri Ramesh, D C C B జిల్లా డైరెక్టర్ పాషం సంపత్ రెడ్డి, మాజీ సర్పంచ్ చింతకుంట్ల రవీందర్ రెడ్డి, మండల యువజన congress అధ్యక్షులు బద్దం సుధీర్, మాజీ ఎంపీటీసీ పల్లె ఎల్లయ్య, కిన్నెర అంజయ్య, మాజీ సర్పంచ్ జాకటి మోష, మామిడాల మాజీ సర్పంచ్ అంబేద్కర్, congress పార్టీ సీనియర్ నాయకులు పాదూరి శ్రీనివాసరెడ్డి, బద్దం సైదులు, గుండు శ్రీనివాస్ గౌడ్, దొంతినేని నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అట్నే మంత్రి గారికి శుభాకాంక్షలు చెప్పురమ్మా బుజ్జి. అరే మంత్రి గారిది ఆ. కోమటిరెడ్డి సారు అండ్రి.
దగ్గరకు ఉండండి మేడం.
కోరుతున్నాను. మరి యాజ్ఞిక.